ఇక చంటి ప్రేమలేఖని బస్వా చెడగొట్టిండని చాలా కోపంగా చంటి అయితే ఆ లెటర్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. సింధూర చూసి కంగారు పడి, చంటి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది అని చెప్పగానే, అమ్మాయి గారు మీరు ఒకసారి అర్జెంటుగా ఇటు కిందికి రండి అమ్మాయి గారు అని చెప్పేసి అనగానే సింధూర అయితే అక్కడికి వస్తూ ఉంటుంది. ఏమైంది చంటి, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది అనగానే, చూడండి అమ్మాయి గారు ఒకసారి ఈ బస్వా నా లెటర్ అంతా పాడు పాడు చేశాడు, మీరు తీసుకోండి అమ్మాయి గారు. అసలు ఏంటి చంటి, ఏంటి ఇదంతా అని సింధూర అడుగుతూ ఉంటుంది. చంటి ఉండి, అమ్మాయి గారు నేను ఒక అమ్మాయిని ప్రేమించాను చెప్పాను కదా, ఆ ప్రేమ లేఖ, అలాంటప్పుడు భావాలు చెప్పొచ్చు కదా, ఇవన్నీ ఎందుకు అనగానే, లేదమ్మాయి గారు నాకు లెటర్ ద్వారానే తెలపాలి, మీరు రాయాలమ్మాయి గారు అని చెప్పేసి అనగానే, సరే ఏంటో చెప్పు అని చెప్పేసి సింధూర అడుగుతూ ఉంటుంది. ఇక చంటి అయితే అమ్మాయిని ఊహించుకుంటూ తన భావాలన్నీ అలా చెప్తూ ఉంటాడు. సింధూర అలాగే చూస్తూ ఉంటుంది. చంటి ఒకసారి అమ్మాయిని ఊహించుకొని పాట రూపంలో పాడు అని చెప్పేసి సింధూర అడుగుతూ ఉంటుంది. ఇంకా చంటి పాట రూపంలో తన మనసులో భావాలన్నీ అలా సింధూర చెప్తూ ఉంటాడు. వాళ్ళందరూ వింటూ ఉంటారు. ఇక అమ్మాయి రూపురేఖలు, అమ్మాయి గురించి ఎంతగా ప్రేమించాడో అవన్నీ చెప్పగానే సింధూర ఒకసారిగా అటే చూస్తూ ఉంటుంది. ఏంటమ్మాయి గారు అలాగే చూస్తున్నారు, ఒకసారి చెప్పండి, నీకు అమ్మాయి మీద ఎంత ప్రేమ ఉందో చూస్తున్నాను చంటి అని చెప్పి సింధూర ఒక క్షణం పాటు చంటి పాట రూపంలో మాటల రూపంలో అమ్మాయి మీద ఉన్న ప్రేమని బయట పెడుతుంటే సింధూర అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటమ్మాయి గారు చూస్తున్నారు, రాసారా? ఆ చంటి నీకెంత ప్రేమ ఉందో రాశాను, ఇది వెళ్ళి అమ్మాయికి ఇవ్వు అని చెప్పగానే, మీరు రాసిన ఈ లెటర్ని నేను భద్రంగా రాచుకుంటాను, ఈ ప్రేమలేఖ నేను ఎప్పటికీ మర్చిపోను అమ్మాయి గారు అని చెప్పేసి ఇక చంటి అయితే ఆ ప్రేమలేఖని గుండెగా హత్తుకొని ఉంటాడు. సింధూర నవ్వుకుంటూ వెళ్తుంది. మరి ఈ లెటర్ రాసింది సింధూరే అని ఇక అపార్థం చేసుకుంటారా, ఇక చాముండి ఇదే అలుసుగా ఇంకా వీళ్ళిద్దరిని ఏమైనా చేస్తుందా అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.